పదవ తరగతి, ఇంటర్మీడియట్ లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు కురువ సంఘం ఆధ్వర్యంలో పురస్కారాలు అందించారు. 10వ తరగతిలో 500 మార్కులు దాటిన విద్యార్థులకు, ఇంటర్లో 900 దాటిన విద్యార్థులకు, దాదాపు 88 విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులను జిల్లా కురువ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో అందించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలోకి రావాలని ఈ కార్యక్రమం నిర్వహించామని వారు తెలిపారు.
తర్వాత అమ్మాయి విధాత్రి. తర్వాత
సార్, కొద్దిగా ఇట్లా క్రాస్, సార్, కొద్దిగా క్రాస్ చేయండి ఇట్లా. బాబు ముందుకు ఉండండి, మీరు అట్లా వెనుకునండి.
ఉన్నా ఉన్నారులే.
బాబు కొద్దిగా ముందుకున్నాయా?
నేను కొంచెం వెనక్కి పోనా?
మేడం, కొద్దిగా ముందుకు రండి మీరు. మీరు కొద్దిగా వెనుకున్నాను సార్. అక్క, అటు చూడండి.
తర్వాత మరి
ఎందుకంటే మీరు ఏమాత్రం పొరపాటు చేసినా కులంలోనే, ఎందుకంటే విద్యార్థులు తమ చదువులను ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా కులానికి ఇప్పటికే చాలా మంది డాక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎండిఓలు ఉన్నారు, గెజిటెడ్ ఆఫీసర్స్ ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మన వేదిక మీద ఈ వేదిక అలంకరించిన కర్నూలు జిల్లా కురువ సంఘం పెద్దలందరికీ కూడా, అట్లాగే చదివి మీరు కులానికి, మీ కుటుంబానికి అన్ని గౌరవ మర్యాదలు తీసుకొస్తారని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే మీరు ఈ వయసులో ఎలాంటి
చాలా వెనకబడినాం. వెనకబడి గొర్రెలు బర్రెలు కాపరులుగానే మిగిలిపోయినాం. ఈ మధ్యకాలంలో కుర్రోళ్ళు చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్లో ముందంజలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చదువు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఏది వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం చేసినా కూడా లాభసాటి లేవు. చదువు చాలా ఇంపార్టెంట్. చదువు అమ్మేది కాదు, కొనేది కాదు. లైఫ్ మనిషి ఉన్నంత వరకు చదువు ఉంటుంది. ఏదైనా కానీ డబ్బు ఉంటే ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు. కానీ బంగారు భవిష్యత్తు చాలా అభివృద్ధిలో తీసుకొస్తారని చెప్పి ఈ భావి తరాలకు నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
కర్నూలు జిల్లా కురువ సంఘం ఆధ్వర్యంలోన ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎందుకంటే మా విద్యార్థులు వచ్చేసి 88 మంది విద్యార్థులు, 500 మార్కుల పైన వచ్చిన కురువ విద్యార్థిని విద్యార్థులు, 10వ తరగతి అట్లాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము, వీళ్ళందరికీ కూడా షీల్డులు మన ధనుంజయ్ గారని మనకు జిల్లా ఉపాధ్యక్షుడు, ఆయన షీల్డులన్నీ ఆయన ఇస్తున్నాడు. అట్లాగే ప్రైజ్ మనీ కూడా గతంలోన మామూలుగా 1, 2, 3 మాత్రమే ఇచ్చేవాళ్ళం ప్రైజ్ మనీ. ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమందికి ప్రైజ్ మనీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకంటే విద్యార్థులను ఒక రకంగా ప్రోత్సహించేందుకు, వారికి యొక్క మాకు సంఘం వారు ప్రోత్సహించినారు అనే దానికి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. నా పేరు గుడిసె శివన్న.